తంబుగూడ, చింతగూడ, కల్లూరుగూడ, పాట్లలి సందిర్ వాసికులు వేదికతగా వాసికులు ఉదనిన్వల్ మా వినంతి మంత. టక్కుగూడ, సుద్దగూడ, గుట్టగూడ, చాప్రాల్ ఉండే కొలంగూడ సందిర్ వాయన సన్మాన కార్యక్రమం ఇంగే స్టార్ట్ ఆశీర్మంత దయకేసి వాసికును వేదిక నగా ఉదన ఇంజర్ మావ వినంతి మంత.
సమ్ముగూడ దేవరి సన్మానం పరశురాం. నెక్స్ట్ గొల్లె రవికుమార్ స్టేజ్ వాయన.
రామ్ రామ్. నాక్నూర్ పాట్లాల్ దేవరి వాతుర్ వెర్తలీర్ బాయిక్ దాదలీర్తున్ సందీర్తున్ రామ్ రామ్ కీసి వేవాల్ మావా తక్లీఫ్ తే బైవెలే మంతా ఇన్కే మరాఠు భయవేలే సాల్కనా లాహనే మంతే మరిమియా తుర్గి ఓన్కు రోన్ సెలే ఓన్కు కార్డ్ సెలే రేషన్ కార్డ్ సెలే ఇతకి పట్టా నగిరి సమీక్ష మంతా ఇన్కే మరాఠు పింఛింగ్న సమక్ష మంతా బాయికు రానిగాసి మంతా అవే కొన్గిరి వాసేరు చెల్లి దాదాలీరు సాట్ సాల్ కాతేగిరి వాసేరు చెల్లి పింఛన్ కొంత ఇన్కే రోక్ సెలే రోకు మావా మావా గవర్నమెంట్ వాతతే మారటు ఆశ కీసేర్ మంతో మాకు రోకు సియానా మాకు ఇందిరమ్మ రోకే మంతా మొదటల్ అవి రోకునేందల్ ఇన్కే గిరి మావా కాంగ్రెస్ వాతతే మమ్గిరి అవే ఆశ తీసి కోరిక మంత మావా ఇచోడు వేసేర్ మంతోని సందీర్ సమక్షం రామ్ రామ్.
మావర్ ఎమ్మెల్యే సాబున బస్కే వానూరింజర్ సరిసూడ్సర్ మత్తడపతి నేను వాతోర్ బై సంతోషం ఆత. మావ సమస్యలకు కష్టపడతటు మయుస్తటు బయచొకటాత మావా కామ్ కీనురింజరే ఆశ పడిసి మంతము. మాకు మెయిన్ సమస్య మమ్మటు రైతులు కాందును కాబట్టి మావరి ఎమ్మెల్యే సాబు మాకు పరుతుంది బోర్ కియన ఇంజరే కరెంట్లు కీనురింజరే మా ఆశ ఆశమంతా మాకును ఇనికతే దుసరో మాకు సర్వీస్ మొమ్మటి కరీమకి కాబట్టి కాండీర్ కరిచేర్ మంతేరు మావ అదే దంద కాబట్టి మొమ్మటి వేస్చేర్ మంతము. ఎమ్మెల్యే సాబును దండోస్ కీసి రామ్ రామ్.
ధన్యవాద్ సందీర్కున్. మాకు దిగితల్ దందంపల్లి దాయనితకే ట్రబుల్ మంత. రింగ్ రోడ్ ఆత బతి ఫారెస్ట్ వాళ్ళు ఆపుస్తారు. అదే నాసి హాస్పిటల్ హాస్పిటల్ దాయనైతే రింగ్ రోడ్ ఇంటెండనా కొందరికి నా రోఫ్ పెండింగ్ మంత రోఫ్ కేయనా బొమ్మ మంత ఆల్కేయనా ఇదే నన్ను కోర్సేది మంత. రామ్ రామ్.
Thank you Bhumanna.
వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక వేదికని అలంకరించిన ప్రజాప్రతినిధులకు కూడా ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను. మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. అందులో మేము యూత్ తరపున మేము వినతి పత్రాన్ని రాయడం జరిగింది. అది ఎమ్మెల్యే గారికి మేము సమర్పిస్తాము. అందులో నా యొక్క విన్న విన్నపం ఉంది ఒకటి, మా గన్పూర్ గ్రామ పంచాయతీని డిజిటల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలని నేను కోరుతున్నాము. అలాగే గన్పూర్ గ్రామ పంచాయతీలో చాలామంది నిరుద్యోగ యువతులు ఉన్నారు, యువతి యువకులు. వారందరికీ కూడా ఎమ్మెల్యే రికమెండేషన్ తోటి కోచింగ్ సెంటరు, అలాగే వాళ్ళకి చదువుకోనికి లైబ్రరీ సెంటరు, వాటికి కావాల్సిన ఫర్నిచర్ని కూడా సమకూర్చగలరని కోరుతున్నాము. అలాగే సుద్దగూడ నుంచి గన్పూర్ బీటీ రో మెయిన్ రోడ్ వరకు మెయిన్ రోడ్ని కూడా సమకూర్చగలరని కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యే గారికి, గన్పూర్ గ్రామ సర్పంచ్ గారికి, అలాగే పటేల్ గారికి, ప్రజలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you Laxman. ఇప్పుడు
నేను నా సొంత నారాయణ కల్లూరుగూడ గ్రామ పంచాయతీ గన్పూర్తగా నాకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు కీతురు. ఇది ఏరితో పాటల సందర్కు అని నాట్లో పాటలను అని బాయిదాదులేకును సందర్కు రామ్ రామ్, జై సేవా, జై గురువానా, జై పెసకని. నిజంగా మీ సందర్కున్న రుణపరిచి అంత వాస్తవంగా బోర్గిరి ఊహించి మక్కి ప్రాంతంలో వారు ఎమ్మెల్యే అంతరించారు. మరి గన్పూర్ ఇతకనే నేడు చరిత్రత లిఖించే మొదలైన నారు నేడు తయారత. నేను నాటు వాళ్ళు మీరు అనుకుంచే మందికి నేను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి, తెలంగాణకి, భారతదేశ వ్యాప్తంగా సిర్ఫ్ మా గురించి చర్చ జరగసేమంత. వెడమ బొజ్జు బోర్ ఓ బిగటరు అందరు ఓన కుటుంబ నేపథ్యం బతల్ నేడు గన్పూర్త పొలాలు నేడు మారుమోక్త. నేను నిజంగా మీరు समदिरु తక్కువ కాలంలో నాకు చుడుగు వయసుగా నాకు అవకాశం కల్పిస్తుడు. తప్పకుండా నన్ను పిసి మనల్ వీరిగిరి మీ సందిర్కు రుణపడిసి మంతక, తప్పకుండా మీ సందిర్కున్ సేవ కీసెర్ మంతక ఇంజి కోరుకుంచే మంతన్. భారతీయ నాలాసి నరకా పియల్ కరువు సాసర్ నేడు ప్రతి నార్ నాటో పాటలు తిరుగుతారు. నేను పాటలతో పాటు నేడు కొంతమంది ఇంపార్టెంట్ వ్యక్తులు అయి, నేను పరశురామ మామలాయి, గంగారాం మామలాయి, అదేవిధంగా కూవెల్టీగిరి ప్రాంతంగా ఆయననే నేడు నియోజకవర్గ పరిధిత బచ్చిరైతే డగ్గు డగ్గు మాయలి మా ఊరు మాత్రం ప్రతి ఒక్కరికి కాల్చి గీసి నన్ను బోయే కొత్త సీఏ హోతే నేడు స్వచ్ఛందంగా సేసాసార రూపంనే నేడు స్వయంగా నానాటి తిరుగుకుని ప్రచారం కీతారు. కొంతమంది స్వయంగా నాకు వాసి, కొంతమంది కొత్త తీసి నీకు తిరిగిన కొత్త సెలే మరే ఇంజు కొంతమంది కొత్త అంత చీతురు గిరిమంతే. నేను నులిగొందితురు యాభై వేక్త చీతరు నాగా వేసేమంతా నేను నులిగొందితో పాటలాల్ యాభై సార్ నీకు కొత్త తిరిగిన సెలే మరి తిరువల్ టైం నా యాభై వేక్త చీతరు. నేడు ఇది రకంగా చందా రూపంనే సేసాసార రూపంనే నేను మామూలు మాయనను నేడు నీ ఎమ్మెల్యే స్థాయి పోతే నిజంగా నా కుటుంబం గురించి మీ సందరికీ టావా మావ నాటనగర్ సమ్మురుగా బీదమాలి పోతే మావ వెడుమురే. ఇక మా అకురు మామూలుగా మంత్రి సందరగా సరే ఊరుకుతే కొంత భూమి అంతా ఊరు భూమి సెలవు పోడితే మా వెడమ కుటుంబాలకే. మరి నేటికి వెరిగి మా నాటి బదేశలే. నేను ఆతలు మామూలు కుటుంబంలో నేను రాజకీయం కేనతికే నేను ఎమ్మెల్యే అయినతికే మినిమం వంద రెండు వందల కోట్ మొదలాగంత. నేను నా జాగ్రత్త మొత్తం ఉంటే సీఎం లక్షాంగిరి అయ్యాం. కాబట్టి ఆతల పరిస్థితి నేను నాకు నుండి డబ్బులు స్థానం నా సాగిద్దరు నేను మన సంతోషపడాలకి నేను తెలంగాణ రాష్ట్రం నా బచ్చురైతే ఐఏఎస్ ఆఫీసర్ కాయి ఐపీఎస్ ఆఫీసర్ కాయి బోరైతే మాకు తామతులు సందరూ సంతోషపడతారు. మా పూర్వ అభిమానం మత్తులు ప్రతి ఒక్కరూ సంతోషపడతారు. నేను భారతదేశ వ్యాప్తంగా నా గురించి కోవిడ్ కరిగితారు. అరే నేను మామూలు ఇంద్రమ్మ రూత మాయనలు మాయనలు ఎమ్మెల్యే అవుతారు ఇంజనీర్ ఆశ్చర్యపడతారు. చుట్టూ వయసుగా గరీబ్ మాయనలు వాస్తవంగా బోరగిరి ఎమ్మెల్యే అయిపోరు. నేను సర్పంచ్కి పోటీకి నేను మినిమం సీఎం దహ లక్ష ఖర్చు కితికని సర్పంచ్ అంత బట్ నేను ఎమ్మెల్యే పోటీకి అయితే కొన్ని వందలాది కోట్లకు అవసరం అంత. నేను కోటి సెలవుగానే లక్ష లక్షలుగానే నేను మామూలు మాయన నన్ను ఎమ్మెల్యేకి ఎదురైతే మీ సమ్మిర ఆశీర్వాద్ మతకానికి నన్ను ఎమ్మెల్యే అవుతాను. నేను మీ సమ్మిర ఆశీర్వాద్ మతకానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాకు టికెట్ సీతో నేను కాంగ్రెస్ పార్టీ నాకు గుర్తిస్తా.
మరి బస్కైతే నేను పాడతా జైన్ ఆతో అనిపిస్తే ఉంది దియగిరే నన్ను రోడ్గిరి కనీసం వాయపరచలాను. నా నాట ఉంచి కనీసం నా బేబావానికి సుఖపరచలాను. బస్కైతే పాడుతాను జైన్ ఆతనో నన్ను నాట వాయలు పూర్తిగా బంద్ కీతాను. మొత్తానికి కడయం కానపూర్ జన్నారం పెంబి అది ఏమిటగా విపరీతంగా తిరుగుతాను. ఉంది దియగిరి నన్న రెస్ట్ చేత్మకి బంటినిగిరే నా కరువు అసేమంతా, నా బదు ప్రాబ్లం అసేమంతా, నా స్వయం స్వయంగా నేడు భీమనాలు మంతో నర్క పిల్లలు తిరుగుతారు. నేడు భీమ అచ్చ ఆటల టైంగా సక్కర తినవకనే పోతే పోడిదే వేడికి తినవకనే తిరుగుతాం. నిజంగా నాలాచి కష్టపడతారు సమ్ముకునికి పాదవందనాలు కేసేమంతాం. భారతీయ బోర్ కష్టపడతారు మీరు కనుకుంచే మందిడు. అరే మా ఇప్పటి మాకు ప్రియారిటీ సీసాలు రోజా అర్థం నూటికి నూరు శాతం నన్ను ప్రియారిటీ రాయో మీరు సందరు నా గుండెలకు నా మంతే. భారతకి నేను ఎమ్మెల్యే పజ కనీసం నాకు తిన్నాకల టైం పుడతారు సలే. కొన్ని ఉండే రెండు నెలల వేరికి ఐదు ఆవిడ మనంతా ఇంకా వేరికి పూనే బయట మాసేమంటారు. సగ్ర వాస్తవంగా నేను పది గంటలకు బయట పెంచినదికే నేను పన్నెండు గంటలకు బయట పెస్తాను. సగ్ర తేస్తే వందలాది మంది నా రోతామని మంటారు. వాతరంతా బోనతి సలింద వాయో. వాస్తవంగా నేను మై పజ కనీసం నా సొంత నాటి వాయిని దగ్గరే ఇరవై రోజు టైం పీతా. నా సొంత నాటి వాయపరచలం మై పజ మైత బరవరు యాక్చువల్లీ బోర్గిరాయి మైత బరవరు సొంత ఉద్యోగ నాటి సంజీవాయని అనుకుని అంటారు. బతి వీస రోజు తర్వాత మొట్టమొదటిసారిగా మరి మైప దగ్గర కంటిన్యూగా క్యాంపు సంజయ్ మళ్ళీ అసెంబ్లీ మత అసెంబ్లీ మళ్ళీ మాత్రం రెండు దిన టైం మధ్య బయట కొన్ని మండలం నా కేవలం మండల కేంద్రం నా తిరుగుతాం బెగ్గర నాకు నాకు తిరుమకి మండల కేంద్రం ఆత్మ మళ్ళీ అసెంబ్లీ మొత్తం మళ్ళీ హైదరాబాద్ చూడతాం మళ్ళీ వాతం మళ్ళీ వాత కంటిన్యూ బయట మాయలకే నాకు రోతలు బయట పీసాల పరిస్థితి చెల్లె. అట్లాసి కాకలికి లక్షలాది కానీ మాకు వరటు వరటు బచ్చు బచ్చు రోజు నా ప్రయత్నం గీతో సెలగాక వాందం పురుషోత్తకంది గంట రెండు గంట నన్ను టైం సీతాను. బతి మీరు అర్థం అపార్థం గీమాట నాకు భారత టైం సెలే నన్ను మీకు టైం సేలేని వాళ్ళు ఆయో పరిస్థితి. మరి సిచ్యువేషన్ అనమంతా నాకు మీ టైం సెలితే మీ కనీసం కనీసం మీ తరఫు దీనికి వచ్చి నన్ను దిగివాక నాకు కొంత టైం సేమ్ నిజం వ్యవహారాత కాబట్టి ఇంకే అసెంబ్లీ సభ మాట కాబట్టి మరి నాడి వాంతులు జరిగిన అంటే వ్యవహారాత కాబట్టి నేను నారాసి మీరు సంధి ఏర్పాటు గీదే తప్పకుండా నన్ను పుడతా నా పుడత గ్రామ పంచాయతీ మొట్టమొదటి ప్రాధాన్యత సివిల్ జిమ్మేదారు నావా తప్పకుండా మోడల్ గ్రామ పంచాయతీ మీరు పదైతే కోరుకుని జీతం అది కీనల్ నన్ను పుట్టాను. మీకు పదిహేడు పౌరులకు అవసరం అంతా మీకు సీసీ రోడ్ కాయి, నేను కల్వర్ట్ కాయి, నేను బోర్వెల్స్ ఆయి, గవర్నమెంట్ నా బోరైతే స్కీమ్స్ వాదమో తప్పకుండా మీ సహకారమే ఆయన సందీర్కు కోరుకుని చేయమంటాను. భవమని రోడ్ శాంక్షన్ ఆతకే బోరైతే వావుకు మంత్రి మీరికి మీరు కొంత ఆలోచన కింటు భారత మీ ఫెన్సింగ్ వైర్ రోడ్డు లక్ష్యం అంతా రోడ్ పల్ మీరు జర రూప పాతకే మీకు సొల్లు వాళ్ళకి మీకు సయ అంత అని మీకు రోడ్లు చొకడ అంత. కాబట్టి వావు దగ్గర సమస్య వాసన అంత నేను అగడల్ ఆల్రెడీ నాలుగు వచ్చి మా నాలుగు రోడ్ శాంక్షన్ తీతాను. అగగిరి కొంత ప్రాబ్లం అంత సరే నన్ను నేను ఓ నేత నన్ను సొజికు మా ఊరు సుధ కూడా అయ్యి నేను చిన్న సుధ కూడా పెద్ద సుధ కూడా బోరైతే మంది రూకు నన్ను వరక గింజ భారత రోడ్డు తుంపూరు బదైతే పెన్సిల్ మంత మాకు బచ్చరు వెడల్పు రోడ్ మత్తకే మాకు అచ్చొక్కడు మనంత అవసరం అయితే బోరైతే అది ఏరుతగా పెన్సిల్ మారుతున్నా కొత్త జీవన నీవల్ జిమ్మేదారు నావా బదైతే పెన్సిల్ నడిచేసి కాజు తీసి మళ్ళా యథావిధిగా మీకు పెన్షన్ పాలసీ జిమ్మేదారు నావా అదిగి నన్ను ఏతంత అవసరం మతే బతే బాబుకు మీరు సందరికి కోఆపరేట్ కి కోరుకుంచే మంతన్ మా ఊర్లో సిమిరెట్ నరక పియాల్ నాగ మీరు బోర్ అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళకి అవసరం సలే పూసుకిసి బండి వాకులు అవసరం సలే నన్ను ఉట్టుడు మంతమైతే నన్ను మన్వాల్ కరికేసి మీరు మీరు కరికే బస్కి వర నా వన్ డోర్ బస్కి తెలిసిన మంతా మీరు బస్కి నాకు వాయవచ్చు నాకు బదే తగ్గిసలే మీ బహు సమస్య మంతంగి బస్కి వర అని మీరుకి అరే ఎమ్మెల్యే మా ఊరికి కాంసలో హొంజిగిరి మహాగవాసి మనవాళ్ళు నన్ను వామిటి చేస్తాను. భారత బోరైతే పూర్ణ మాయలు రాయి కువైట్ వాయలు అంతే ఆతుర్కు డిస్టర్బ్ ఆగిన భారతకే మీరు ఇంపార్టెంట్ సమస్య బద్మత బస్కి నాకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వరకు ప్రాబ్లమ్స్ లే. బతి కొంత ఇబ్బంది పడుతున్న ఆశ మంది క్రౌడింగ్ పెరగడం వల్ల కొంతమంది బోరైతే ఇంపార్టెంట్ బయట మాయలు అంటారో ఊరు బయట మాయలు కొంత ఇబ్బంది గురాశమంటారు. అందుకే మాట అర్థం కింద. కాబట్టి సమస్యను రాసి నన్ను బోరే నాకు వాయి చేయాలను ఇరవై నాలుగు గంట నా తలుపు తెలిసిన అంతా నన్ను ఉట్టుడు మనంతాను అని ప్రియారిటీ అందరికీ మీకు బాధలు తక్లీఫ్ మందారు బతికి సమస్య మందారు మీకు హాస్పిటల్ సమస్య ఏంటో హెల్త్ ఏంటో బత్తలకి సమస్య మందారు నూటికి నూరు శాతం నన్ను మంతం మీరు రాసి బోరికి బతకి ఆశయం హాస్పిటల్ పెద్ద సమస్య మాత్రం నడుము నరక ఏ పని నాకు ఫోన్ కింద నన్ను మా ఆయన డాక్టర్తో సైకిల్ జిమ్మేదారు నావా మీ బాధలు తగ్గ ఇక్కడ హైదరాబాద్కి పోంటు హైదరాబాద్ కొత్త నీవల్ జిమ్మేదారు నావా అది నన్ను హామీ చేసామంతాను. బోర్గిరి బదలు రాయి బతే మరి డగురు ఆపరేషన్ ఆటగిరే సీఎం లక్షం కానీ దహ లక్షం కానీ దానికి సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ మనంతా ముందస్తుగానే కొత్త నిమ్మ రూపాయ సీఎంగే మొట్టమొదటి డైరెక్ట్ ఏవో సీనియర్ సీజీ కూడా మీకు ట్రీట్మెంట్ కింద జిమ్మేదారు నావా. కాబట్టి ఎమ్మెల్యే కానూన్ పిలవంతాం కాబట్టి బాబు మా దగ్గరే మీకు బాధలు తగ్గిన మన్నారు మీరు వేతిడిందా మళ్ళీ మాకు రోడ్స్ లే, త్రీ ఫేస్ కరెంట్ లైన్స్ లే, మాకు కూలీస్ లే, బోర్వెల్ పాజీ పాజీ వ్యవసాయ వ్యవసాయ పరంగా సమ్మిర్ అధికారులకు జాబ్ జీవిస్తున్నారు జిమ్మేదారు రావా. తప్పకుండా మండల సమితి అధికారులకు సమ్మిర్కుని తెచ్చి రోడ్ రోడ్ బెగ బెగ అవసరం అంతా మీకు రోడ్కు ఆ మొత్తం రోడ్కి మొత్తం నాకు టైం అంతా తప్పకుండా కడెం బదైతే మన చెరువు మంతో చెరువు పొరడికి మరి సీసీ రోడ్ వర్కట్ సీసీ రోడ్ are డాంబర్ రోడ్ అగర్కి బ్రిడ్జ్ దోహల్ జిమ్మేదారు నావా బెగే హల్గనగా హల్గనాకి బ్రిడ్జ్ బ్రిడ్జ్ దోహంతోను దాంతో పాటు రింగ్ రోడ్ పదైతిక మంత పారిశ్రామిక సమస్య అంతా ఆ పారిశ్రామిక సర్గిరి ఇదిగిరి క్లియరెన్స్ కింద రింగ్ రోడ్ కియల్ జిమ్మేదారు నావా.
బారితకే తేని పర్మిషన్ కొంత ఆలోచన కియనా, బారితకే సెంట్రల్ కొంత పర్మిషన్ అవసరం మంత. ఇత్తే కొంత ఆలస్యం గిర ఆయార్. బతి ఇగటాల్తే మొదలుకుంటే ఉట్నూరు వేరికి దారుణంగా రోడ్ కీవల్ జిమ్మేదారి నావా. ఆల్రెడీ టెంకాయ పాతం, నారవి పోతాం, అయ్యాత first bit, second bit, కానార్ కూడా చింతగూడ వేరి, చింతగూడ వేరి. అదిగే మొత్తం చెరువుతున్ మొత్తం బోదైతే మరక మంతా మొత్తం క్లీన్ కీసి వీలైతే తాను టూరిస్ట్ ప్లేస్ లాగా నేడు మత్తడిగూడ బదైతే ప్రాజెక్ట్ మంతా తానికి ఉంది మోడిఫికేషన్ కీకట్. తప్పకుండా తానగిరి కెనాల్ బదైతే మంతా తానికి పూర్తి స్థాయిలో కీసి ఇక్కి ఇక్కాయి అక్కే దుర్గాపూర్ ఆయి. నేడు బోదైతే నాకున్ వాగున తాను అవసరం మంత అద్దుంది అని నేడు ఇక్కే బదైతే మరి డెమోలిషన్ వాళ్ళ సరదాగా ఉంది ప్రాజెక్ట్ ప్లానింగ్ కీసే మంతం. అగర్ సార్ ప్రాజెక్ట్ ప్లానింగ్ ఆతకే నేడు ఇది ఏదైతే మొత్తం సమ్ముగూడ ఆయి, చింతగూడ ఆయి, నేడు దందన్పల్లి ఆయి, ఉన్నిచ్చురు చాలా వాటర్తో మన ఫీడింగ్ కీవల్ అవసరం మంత. నేడు గన్పూర్ ఏదైతే మొత్తం గిరి మరటు ఏతు సప్లై చేయవచ్చు. అదిగిరి నన్న ఆల్రెడీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దోస్తో ఆదేశాలు జారీ కీవల్ ఆత, తానగిరు సర్వే జరగంత ఇమీడియట్లీ అంత. కాబట్టి ముఖ్యంగా మీకు సందూరు కోరుకున్న ఏంటి, మీలాసి నన్ మంతను, మిరట్ నాకును ఉంది స్థానంలో ఓతిటు తప్పకుండా నా పుడత నా పుడత గ్రామ పంచాయతీ తప్పకుండా నన్న బస్కే మరుగును బాతల్కి తక్లీఫ్ మందరు తప్పకుండా మీరు సందీర్ నాకు వాకిటు మీకు సందీర్ నా రుణపడి మంతను అన్నుడు బత్తలకి మీరు రోక్కితుడు రోగ్గిల్ నూటికి నూరు శాతం ప్రతి వారం రోన్ సీవల్ జిమ్మేదారి నావా. యశవంతన్ మమ్ సారు గ్యారంటీ బచ్చో వెత్తమో అవు సారు గ్యారంటీగా ప్రతి ఉంది అమలు కీవల్ జిమ్మేదారి మావా. వంద రోజుకు లోపు పూర్తి స్థాయిలో అమలు కీంతం. నేడు పెన్షన్ సెలే ఒంటరి మహిళలకు బాయికి పోయే మందను, మాతరి మహిళల బాయికి మందను నాలుగు వేలు చొప్పున పెన్షన్ సీవల్ జిమ్మేదారి మావా. ప్రతి బాయి నాలుగు వేలు చొప్పున పెన్షన్ సీతం అని మమ్ముంది హామీ సీతం. ప్రతి బాయిని రోత డగురు మాయను నెలకు ఇరవై ఐదు వందలు సీతం హామీ సీతం. తప్పకుండా ప్రతి బాయిను నెల నెల పెన్షన్ ప్రతి బాయినకు నెలకు ఇరవై ఐదు వందలు సీవల్ జిమ్మేదారి మావా. ఐదు వందలు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ వేరే ఫ్రీ కరెంటు, మీ రోన్ సెల్ రోన్ ప్రతి ఒక్కరు రోను. అదేవిధంగా మా బోవైతే సారు గ్యారంటీ బోవైతే అంశాలకు మంతగో పెన్షన్ నాలుగు వేలకు. నేడు ఆరోగ్యశ్రీ కార్డు దహ లక్ష మేర మీరు ట్రీట్మెంట్ కీవచ్చు డగురు హాస్పిటల్ తా ఓసి. బెగ్గే మీకు రూపాయి గిరి ఇయ్యొద్దు. డగురు రోగాలు వాతే. బతి రోగాలకు వాయకే మందని జన పేందును కోరుకుంజే మందను బోనే ఆత రోగాలకు వాయవా. మా దహ లక్ష వీస్ లక్ష ఆతే గిరే రోగాలకు బోనే వాయవా. నేడు మోడల్ గ్రామ పంచాయతీ కావాలి అవసరం అంతా. అని మీరు నాటగిరే నాటగిరి డెవలప్మెంట్ కొంత సీసీ రోడ్ కాయి బహుమతి కీకడితికే మీ సందర సపోర్ట్ నాకు అవసరం అంతా. నేడు రోజు పని జరుపు సేనితే జరుపు సేనాసి మీరు రెడీ మందన. భారత మోడల్ గ్రామ పంచాయతీ మంతికే కొంత జాంజీ మంత, కొంత రొప్ప జరుపు సీసి, కొంత మరకు ప్లానింగ్ కీకట్. ప్రీ ప్లాన్ గా మోడల్ గ్రామ పంచాయతీ బాన్ మందనే అదే రకంగా మోడల్ కీకడితే మీకు నాటితే రోజు మీకే చొక్కడు అనిపించంత, మీకు కొంత ఇబ్బంది అనిపించంత. ఇంకే అరే జాన్ జరుపు సేనితే కొంత ఇబ్బంది అంత, అరే దూరం పని ఇతికే ఇబ్బంది అంత, కొంత ఇబ్బంది అనిపించంత. మరి నాటితే రోజు మరి బత్తుందితులు సీసీ రోడ్ కాయి డ్రైనేజ్ కాయి ప్లానింగ్ మరి కీతడనుకో నూటికి నూరు శాతం మీకు హ్యాపీగా అనిపించంత.
నాటే సందిర్ సుఖ సంతోష మంతరు. మరి సందిర్గే మీరే మాసి మంతకటు పాటలు రాయి, దేవుడు రాయి, బాయితాలు రాయి, మీరు సందిర్గే బాత్తా మతకి నా దృష్టి తరడు తాను ఇమీడియట్లీ పరిష్కారం కియవలసి జిమ్మేదారి నావా. అని మీరు బోవైతే నాకు సీతాం కొన్ని డిమాండ్ మంతను, ఈ డిమాండ్ కొంచెం ఇమీడియట్లీ ఆఫీసర్ కొన్ని వెహంతను అని రోడ్ గిరి మీరు ఇంత మొదలు వేస్తాడు అని హెల్త్ బార్ దగ్గర మీరు వేస్తాడు. ఆల్రెడీ అస్కే హాస్పిటల్ ఉంది, సబ్ డివిజనల్ సెంటర్ అయిపోయి ఆసింజర్ కంపల్సరీ దాని గురించి ఒక బతలాతి కరికింతను అని సాడం కరిగిన రాసి తప్పకుండా మా ఊరు కాణికును సాడన బిగ అవకాశం వాతే కాక మీరు సందరికి సాడకు సారికాను మీకు ఇబ్బంది అంత చుడుకాయలకు లక్ష సారికియాసి బస్కి వెళ్తే సాడకు పూర్వం మన కాన్సన్ ఏం చేయటం అస్కే మన నష్టం సంజయ్ అంటారు. కాబట్టి నేను కొంతమంది భూమి అంతా భూమి అంతా పటాన్సలే కూలి టెక్నికల్ కూలే ప్రాబ్లం అంతా నాకు సమ్మి సమస్య అంటావా, సమస్య నాకు బయట మాత్రమే నన్ను వరణ ఎమ్మెల్యేనా సమ్మి సమస్య నాకు తావా, బోన బతల సమస్య బాన్ తక్లి బాన్ మంత గరీబ్ మాయ పరిస్థితి బదలమంత నేను బోన రోడ్ రోడ్ సెలే నాకు నా సమస్య బదలమంత ఏరు సెలే నాకు నా సమస్య చాపలు మంత నేరుకు వేరుకానికి ఏర్సలే మునుకతే ఏర్సలే నేను గుట్ట కూడా మంత తాను నేరుకు వేరు కనీసం మునుకతే ఏర్సలే నేను ఈత నాకునగా నేను మా నాడు మంత మా నాటి పుష్కరంగా ఏర్మంత నేను మా నాటే ఏదో ప్రాబ్లం బదే చేయలే నేను బదైతే ఏ సెల్లట్ నాటే మరి ప్రియారిటీ సీకట్ రోడ్ కాయి బోయితే అవకాశాలు మత ఒక సీకట్ కంపల్సరీ నావా బౌగ్గిరి నిధులకు మనం పుష్కలంగా గన్పూర్ గ్రామ పంచాయతీ ఖర్చుకి వాళ్ళ జిమ్మదారు నావా బోర్ అదే పర్మనెంట్ బతా బతా పాయ మా దగ్గర తప్పకుండా మీరు లీకింటూ నాటి వీలాటి ఉదటు ఉచ్చి ఉచ్చి బోన్ బోన్ బతన అవసరం అంతా ప్లాన్ గా లీకిస్తుంది లిస్ట్ తయారు చేసుకును నాకు వాటికే ఆ సంధికి జిమ్మదారు నావింజరు కోరుకుంచలే. మీరే నాకును ఘనంగా ఆహ్వానం గీతగాడికి మరి సన్మానం గీతగాడికి తప్పకుండా మీ సమ్ముకును మళ్ళీ మళ్ళీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు వచ్చే మీ ఆశీస్సులకు ఎల్లప్పుడూ ఈయన మందన ఆశీర్వాద శిష్య మతకి భవిష్యత్ నగరే మన సర్వీస్ మీ రాసి కీసర్ మందికి కోరుకుంచే సెలవు ఇచ్చి మంది సందుకు రామ్ రామ్.